నానారత్న విచిత్రకారే సౌందర్య రత్నాకరే నిర్ధూతాచల ఘోర పావనకరే ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరే మాతాన్నపూర్ణేశ్వరి. హర పార్వతీపతే హర హర మహాదేవ. చెప్పండి. వీళ్ళు చెప్పండి. గట్టిగా సార్.
ఇప్పుడు ಹೇಳು. ఇప్పుడు ಹೇಳು.
Sitting or standing?
Sitting ಹೇಳು.
Om Shri Ganesha Dwadasha Nama. How you tell him not to stand? You should not. Om Shri Ganesha Dwadasha Nama Stotram. Pranamya Gauri Vinayakam Kakasmare Nityam Ayur Kamartha Siddhe Krishnam Pingaksham
అయ్యా, యూట్యూబ్ ఛానల్ చేసేటువంటి భక్త మహా అందరికీ కూడా నేను రామారావు గౌరవాధ్యక్షుడు సత్రానికి ఇక్కడ 30 సంవత్సరాలు ఆడిట్ మనకు ఈ కార్యక్రమం చూస్తున్నారు. నిస్వార్థంగా అటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఇప్పుడు రామారావు కాకినాడ అడ్వకేట్, మన సత్రం అడ్వకేట్ అనమాట ఆయన. అందువల్ల మీరందరూ కూడా ఏ కార్యక్రమం సందేహాలు వచ్చినా సరే, ధర్మ సందేహాలు వచ్చినా సరే ఆయన అడిగితే మీరు ఆయనకి ఉచితంగా సేవ చేస్తారు. ప్రజాసేవలు ఆయన కూడా మంచి కంకణం వ్యక్తి, నిస్వార్థపడు. పేరే శ్రీరామచంద్రమూర్తి. అది ఆయన్ని అవసరమైతే మీరు వాడుకోవచ్చు. ఆయన కూడా ఈ సత్రం తరపున ఏ మీ యొక్క సూచనలు సలహాలు కూడా ఇవ్వచ్చు. హర పార్వతీపతే హర హర మహాదేవ. అందరూ కూడా ధనుర్మాసం కాబట్టి ప్రతినిత్యం కూడా పప్పు, కూర, పులుసు, పచ్చడి, పెరుగు, నెయ్యితో అన్నం భోజనం అడ్డవుతారు. ఇప్పుడు ధనుర్మాసం నెల కూడా 2 కూరలు, పప్పు, పులుసు, పులిహార, చక్కెర పొంగలి, పరవాన్నం, దీంతో పెళ్ళి అందరూ కూడా భోజనం పెడుతున్నాం. అందువల్ల అందరూ కూడా తాంబూలం కూడా అన్ని దానం, తాంబూలం గొప్పది అన్నదానం కన్నా. అంటే తాంబూలం కూడా తీసుకుని మీరు అందరూ కూడా స్వయంగా అన్నదానం అయిన తర్వాత తాంబూలం కూడా తీసుకుని మరీ వెళ్ళండి. ఆ సత్యత అనుగ్రహం వల్ల పెట్టే శక్తుల సామర్థ్యం నాకు భగవంతుడు ఇచ్చాడు. నేను పెడతాను, ఎంతమంది వచ్చినా సరే 11:30 4 గంటలు ఎంతమంది భోజనం పెడతాము. అందరూ కూడా ఈ సదవగా వినియోగించుకోండి. దీని అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం దీనికి ఉండాలి సత్రంకి. నేను కోరుకున్నది అదే. స్వస్తి. న్యాయేన.
మహితాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
పార్వతీపతే హర హర మహాదేవ.